నమస్కారం. ఈరోజు మనం కార్తీక మహాపురాణం మొదటి అధ్యాయం సారాంశాన్ని కాస్త లోతుగా పరిశీలిద్దాం. ఇదొక భక్తి కథనం కదా?
అవును, ముఖ్యంగా కార్తీకమాసం, ఆ నెలలో దీపాలు వెలిగించడం, శివభక్తి, వీటి గురించి చెప్తుంది.
మరి దీని వెనుక ఉన్న ముఖ్యమైన విషయాలు, అసలు ఈ కథనం ఏం చెప్పాలనుకుంటోంది, దాని ప్రాముఖ్యతేంటి, వీటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
తప్పకుండా.
అయితే అసలు కార్తీక మాసానికి ఎందుకంత ప్రాధాన్యత వచ్చింది? ఆ నెలలో వెలిగించే దీపానికి అంత శక్తి అని ఎందుకంటారు? శివుణ్ణి మెప్పించడానికి భక్తి ఒక్కటే సరిపోతుందా?
గంగానది ఒడ్డున అట చాలామంది గొప్ప ఋషులు సూతమహర్షి దగ్గరకు వెళ్లారు.
సూతమహర్షి అంటే పురాణ కథలు చెప్పడంలో ప్రసిద్ధులు కదా?
అవునవును, ఆయన దగ్గరకు వెళ్ళి ఒక ముఖ్యమైన ప్రశ్న అడిగారట. అదేంటంటే, స్వామీ, నెలలన్నింటిలో ఏది అన్నిటికన్నా పవిత్రమైనది? ఏ నెలలో చిన్న పుణ్యకార్యం చేసినా శివుడికి బాగా నచ్చుతుంది అని.
ఓహో, అంటే సులువుగా శివుడి అనుగ్రహం ఎలా పొందాలా అని అడిగారన్నమాట. చాలా ప్రాక్టికల్ ప్రశ్న.
అంతేగమరి. దానికి సూతమహర్షి చిరునవ్వుతో చాలా నెమ్మదిగా చెప్పటం మొదలుపెట్టారని ఈ మూలం అంటోంది. ఋషులారా వినండి, చంద్రమానం ప్రకారం వచ్చే నెలల్లో కార్తీకమాసం ఉంది కదా, అది శివుడికి చాలా చాలా ఇష్టం అని చెప్పారట.
కేవలం ఇష్టమని చెప్పారా లేక ఇంకా ఏమైనా ఉందా?
అదే అక్కడే ఉందసలు విషయం. కేవలం ఇష్టమని చెప్పి వదల్లేదు. ఈ నెలలో చేసే చిన్న, అంటే చాలా చిన్న భక్తి పని కూడా కొండంత పుణ్యాన్నిస్తుందని గట్టిగా చెప్పారట.
చిన్న పనికి కొండంత పుణ్యమా? ఆశ్చర్యంగా ఉందే. అంటే ఫలితం విషయంలో ఈ మాసానికి ఏదో స్పెషాలిటీ ఉందంటారా?
ఇది కేవలం ఒక నమ్మకం అనే కాకుండా దీనికోసం ఒక ఖగోళ కారణాన్ని కూడా జోడిస్తున్నారు చూడండి.
ఖగోళ కారణమా? అదెలా?
అంటే సూర్యుడు తులారాశిలో ఉన్నప్పుడు, ఇంకా పౌర్ణమి రోజు చంద్రుడు కృత్తికా నక్షత్రంలో ఉంటాడు కదా, ఆ టైంలో శివుని యొక్క దివ్యశక్తి భూమిమీద బాగా వ్యాపిస్తుందని సూతమహర్షి చెప్పినట్లు ఉంది.
ఓ, అంటే అదొక ప్రత్యేకమైన టైమింగ్ అనమాట. ఆ సమయంలో ప్రకృతిలోనే దైవశక్తి ఎక్కువగా ఉంటుందని, దాన్ని మనం భక్తితో అందుకోవాలి అని చెప్పడమా?
ఒక రకంగా అలాగే అనుకోవచ్చు. ఆ సమయంలో శివుణ్ణి తలుచుకుంటూ ఒక్క దీపం వెలిగిస్తే చాలు, వేల జన్మల పాపాలు కూడా పోతాయని ఈ మూలం చాలా బలంగా చెప్తోంది.
ఒక్క దీపం, వేల జన్మల పాపాలు.
అవును, ఇక్కడ ఒక్క దీపమనే మాటను మనం గమనించాలి. అంటే ఆడంబరం, ఎన్ని దీపాలు పెట్టామన్నది కాదు, ఆ పని వెనుక ఉన్న మనస్సు, ఆ భక్తి ముఖ్యం అని చెప్పకనే చెప్తున్నారన్నమాట.
నిజమే. దీపమంటేనే చీకటిని పోగొట్టే వెలుగు, జ్ఞానానికి గుర్తు కదా. బహుశా అజ్ఞానాన్ని తొలగిస్తుందేమో.
కరెక్ట్, ఆ భావనే కావచ్చు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే, సాక్షాత్తు విష్ణుమూర్తి కూడా ఈ కార్తీక మాసంలో శివుణ్ణి పూజిస్తారట. ఇది విన్నారా?
అవునా? విష్ణువు శివుణ్ణి పూజించడమా? ఇది దేనికి సంకేతమంటారు మరి?
ఇది చాలా లోతైన విషయం. హరి అంటే విష్ణువు, హరుడు అంటే శివుడు. ఇద్దరూ వేరుకాదు, ఒకటే అనే హరిహర అభేద తత్వముంది కదా, దాన్ని సూచిస్తుంది.
బో, అంటే శైవులు వైష్ణవులు అని తేడాలు చూడకూడదు, దేవుడు ఒక్కడే అని చెప్పడమా?
సరిగ్గా అదే. కార్తీకమాసంలో విష్ణువు కూడా శివుణ్ణి పూజిస్తాడనడం వల్ల ఈ మాసం ఇంకా పవిత్రమైంది, ఇంకా ముఖ్యమైంది అని తెలుస్తోంది. ఇది కేవలం శివభక్తులకే కాదు, విష్ణుభక్తులకు కూడా ఈ మాసం ముఖ్యమని చెప్పినట్టయింది.
భలే ఉంది. అంటే ఈ మాసం అందరి దేవుళ్లకు అందరి భక్తులకు పవిత్రమైనదన్నమాట. బావుంది. సరే, ఇంత గొప్ప నెలలో భక్తి ఎలా ఉండాలి? ఏదైనా ఉదాహరణ ఇచ్చిందా ఈ మూలం?
ఆ ఖచ్చితంగా ఇచ్చింది. సూతమహర్షి ఊరికే సిద్ధాంతాలు చెప్పి వదిలేయలేదు. అసలు భక్తిశక్తి ఎలా ఉంటుందో చూపించడానికి ఒక పేద భక్తుడి కథ చెప్పారట. ఈ కథే ఈ అధ్యాయానికి ప్రాణంలాంటిది.
పేద భక్తుడి కథ చెప్పండి, విందాం.
ఈ భక్తుడెంత పేదవాడంటే పాపం పూజకు పూలు పళ్ళు కొనడానికి కూడా డబ్బుల్లేవట. పెద్ద గుళ్లకు వెళ్ళలేడు, యజ్ఞాలు చెయ్యలేడు.
అయ్యో పాపం, మరి అతని దగ్గరేముంది? ఎలా పూజ చేసేవాడు?
అతని దగ్గర ఉన్నది ఒకటే, అది అచంచలమైన స్వచ్ఛమైన భక్తి. అతను ఏం చేసేవాడంటే రోజూ సాయంత్రం ఊరి చివర ఒక పాత శివలింగముండేదట. దాని దగ్గరికి వెళ్ళేవాడు.
ఆ పాత శివలింగం దగ్గరకా?
అవును. తనతో పాటు ఒక చిన్న మట్టి ప్రమిద, ఇంట్లో ఉన్న కొంచెం నూనె తీసుకెళ్లి ఆ లింగం ముందు దీపం వెలిగించి పెట్టేవాడట. అంతే. మంత్రాలు చదవడం రాదు, శాస్త్రప్రకారం పూజ చేయడం రాదు. కాని మనస్సు నిండా శివయ్య మీద ప్రేమతో భక్తితో ఆ దీపం పెట్టేవాడు. జీవితాంతం రోజూ ఇదే పని.
ఎలాంటి ఆర్భాటం లేకుండా మౌనంగా. ఆ తర్వాత ఏమైంది?
అతని ఆయుష్షు తీరిపోయినప్పుడు యమధర్మరాజు దూతలొచ్చారట అతని ప్రాణం తీసుకుపోవడానికి. కాని వాళ్ళు ఆ భక్తుడి దగ్గరికి రాగానే అంత వెలుగుతో మెరిసిపోతున్న కొందరు దేవదూతలలాంటి వాళ్ళు అడ్డుకున్నారట.
యమదూతల్నే అడ్డుకున్నారా? ఎవరా దివ్యపురుషులు?
వాళ్లే శివగణాలు. Shiva సైన్యమనుకోవచ్చు. వాళ్ళు యమదూతలతో చాలా అధికారంగా చెప్పారట, ఈ ఆత్మ మీ యజమానికి చెందింది కాదు, ఈయన Shiva భక్తుడు. ఈయన భక్తితో వెలిగించిన ఈ చిన్న దీపం వెలుగు లోకాలన్నిటినీ వెలిగించే అంత శక్తి ఉంది దానికి. ఈయన మావాడు, కైలాసానికి వెళ్లాల్సినవాడు అని చెప్పి ఆ భక్తుడి ఆత్మను నేరుగా శివలోకానికి తీసుకెళ్ళిపోయారట.
అద్భుతం! యమలోకానికి కాకుండా నేరుగా శివలోకానికా? కేవలం ఒక్క దీపం వెలిగించినందుక? నమ్మశక్యంగా లేదు.
అవును. ఈ కథతో సూతమహర్షి ఏం చెప్పాలనుకున్నారో చాలా క్లియర్ కదా. దేవుడికి కావాల్సింది మన డబ్బు, మనం చేసే పెద్ద పెద్ద పూజలు, మనం చదివే మంత్రాల సంఖ్య కాదు. కావాల్సిందల్లా స్వచ్ఛమైన కల్మషం లేని భక్తి.
నిజమే.
ఆ భక్తితో చేసే చిన్న పని, అది ఒక దీపం వెలిగించడమే అవ్వచ్చు, లేదా ఒక నమస్కారం పెట్టడమే అవ్వచ్చు. అది కొండంత ఫలితాన్నిస్తుంది. మోక్షానికి అదే సులువైన దారి అని ఈ కథ గట్టిగా చెబుతోంది.
వింటుంటేనే ఎంతటి మామూలు మనిషైనా భక్తితో దేవుణ్ణి చేరగలడు అనే ఒక ధైర్యం వస్తోంది.
పూజలు పునస్కారాలు చెయ్యలేని వాళ్లు కూడా నిరాశపడక్కర్లేదనిపిస్తోంది.
సరిగ్గా అదే ఈ మొదటి అధ్యాయం ముఖ్య ఉద్దేశ్యం కూడా. భక్తి యొక్క బలాన్ని, ముఖ్యంగా కార్తీకమాసంలో దీపం వెలిగించడం ఎంత ముఖ్యమో చెప్పటం. మనం ఏమి ఇస్తున్నామన్నది కాదు, ఏం మనసుతో ఇస్తున్నామన్నదే లెక్క అని తెలియజెప్పటం. అందుకే కథ చివరలో ఈ కథ విన్నాక మనసులో ఓం నమః శివాయ అనుకుంటూ ఒక దీపం వెలిగించండి అని, ఆ వెలుగు ఇంట్లో శాంతిని, మనసులో భక్తిని నింపుతుందని ఆశిస్తూ.
కార్తీకమాసం పవిత్రత వెనుక ఒక ఖగోళ కారణముండటం, దీపారాధన అనేది కేవలం ఆచారం కాదు, అది అజ్ఞానాన్ని పోగొట్టే జ్ఞానదీపం అని చెప్పడం. అన్నిటికన్నా ముఖ్యంగా భక్తి ముందు డబ్బు, ఆర్భాటం లాంటివి చిన్నబోతాయనే సందేశం చాలా బలంగా ఉంది.
కథ సింపుల్గా ఉన్నా అందులోని ఎమోషన్, నీతి వినేవాళ్లను ఆలోచింపజేస్తాయి, భక్తిను పెంచుతాయి. డబ్బు లేకపోయినా, శాస్త్రాలు తెలియకపోయినా మంచి మనస్తో దేవుణ్ణి చేరొచ్చు అనే భరోసా ఇవ్వడం, అదే ఈ అధ్యాయం గొప్పదనం. ఇది ఒక రకమైన ఆధ్యాత్మిక మార్గాన్ని చాలా అందంగా చూపించింది.
ఇంకో విషయం గమనించారా? చివర్లో ఇది మొదటి భాగం మాత్రమే అని, రేపు రెండవ అధ్యాయం ఉంటుందని సూచిస్తున్నారు. రేపు రెండవ అధ్యాయం కోసం మాతో చేరండి, నారదుని ప్రశ్నలు మరియు కార్తీక దీపం యొక్క రహస్యం అంటూ నెక్స్ట్ పార్ట్ కోసం ఆసక్తి పెంచుతున్నారు.
అవును, అది కూడా కథనాన్ని కొనసాగించడానికి మంచి పద్ధతే. ఇక మన శ్రోతల కోసం ఒక ఆలోచన వదలాలంటే, ఒక చాలా చాలా చిన్న పని, అంటే ఒక మట్టి ప్రమిదలో దీపం వెలిగించడం, అంత పెద్ద ఫలితాన్ని, అంటే యమదూతలనే ఎదిరించి మోక్షాన్ని ఇచ్చేంత శక్తిని ఎలా పొందుతోంది?
మంచి ప్రశ్న.
కర్మ కంటే చేసేవాడి ఉద్దేశ్యం ముఖ్యమనే లోతైన ఫిలాసఫీ ఏదైనా ఉందా? మన భక్తి, మన శ్రద్ధ మనం చేసే పనుల ఫలితాలను ఎంతవరకు మార్చగలవు? ఈ కథ మనకు భక్తికి, కర్మ సిద్ధాంతానికి మధ్య ఉన్న రిలేషన్ గురించి ఇంకెన్ని ప్రశ్నలు లేవనెత్తుతుంది. దీని గురించి ఆలోచిస్తే బావుంటుంది కదా?
Subscribe to Nana channel and ring the bell. Bye bye.